తెలుగు వారికి పండగలు మొదలయ్యేది సంక్రాంతితోనే. ప్రస్తుతం సంక్రాంతి సంబరాలు అందరి ఇండ్లలో జరుగుతున్నాయి. సంక్రాంతి సందర్భంగా తెలుగు సీరియల్స్ కొన్ని సెలవు తీసుకుంటున్నాయి. సంక్రాంతి సందర్భంగా ఏ ఏ సీరియల్స్ తెలుగు బుల్లితెరపై టెలికాస్ట్ కావు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. భోగి రోజు మధ్యాహ్నం స్లాట్ లో స్టార్ మాలో ఈవెంట్ ఉండడం వలన ఏ సీరియల్స్ ని టెలికాస్ట్ చేయలేదు. ఇక స్టార్ మాలో ఏ ఏ సీరియల్స్ సెలవు తీసుకుంటున్నాయి అనే విషయానికి వస్తే, సంక్రాంతి పండుగ రోజు, కనుమ పండుగ రోజు గుప్పెడంత మనసు సీరియల్ ని నిలిపివేస్తున్నారు. అంతకు మించి స్టార్ మాలో ఇంకా అన్ని సీరియల్స్ టెలికాస్ట్ అవుతాయి. ఇక జీ తెలుగు విషయానికి వస్తే, జీ తెలుగులో ఎలాంటి ఈవెంట్ లేదు కాబట్టి జీ తెలుగులో ఏ సీరియల్స్ సెలవు తీసుకోవడం లేదు. మధ్యాహ్నం 4 గంటలకి టెలికాస్ట్ అవుతున్న ప్రేమ ఎంత మధురం సీరియల్ రిపీట్ ని సంక్రాంతి పండుగ సందర్భంగా నిలిపివేస్తున్నారు. ఇక ఈటీవీ విషయానికి వస్తే, ఈటీవీలో భోగి పండుగ రోజు, కనుమ పండుగ రోజు అన్ని సీరియల్స్ యథావిధిగా టెలికాస్ట్ అవుతాయి. ఇక సంక్రాంతి పండుగ రోజు మధ్యాహ్నం స్లాట్ లో ఏ సీరియల్స్ టెలికాస్ట్ కావు. మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఏ సీరియల్స్ టెలికాస్ట్ కావు. ప్రతిసారి పండుగ రోజు సాయంత్రం 6 గంటలకి కలిసుందాంరా, అందాల రాక్షసి సీరియల్స్ నిలిపివేయబడతాయి. కానీ ఈసారి ఆ రెండు సీరియల్స్ ని కూడా యథావిధిగా టెలికాస్ట్ చేయబోతున్నారు. ప్రస్తుతం సంక్రాంతి సందర్భంగా ఈ సీరియల్స్ అన్ని సెలవు తీసుకుంటున్నాయి. ఇలాంటి మరెన్నో తెలుగు సీరియల్ల అప్డేట్స్ కొరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయండి. ధన్యవాదాలు.